అనంతపురం నగర అభివృద్ధి మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డితోనే సాధ్యమైందని వైఎస్ఆర్సీపీ మైనారిటీ విభాగ జిల్లా అధ్యక్షులు సైఫుల్లా బేగ్ పేర్కొన్నారు. నగరంలో చేసిన అభివృద్ధి మీ కళ్లకు కనబడలేదా అని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా అభివృద్ధి ఎక్కడా జరిగిందో చూపించాలన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ఎక్కడా అని ప్రశ్నించారు. నగరంలో అభివృద్ధి ఏ ప్రభుత్వంలో జరిగిందో నగర ప్రజలకు బాగా తెలుసు అని సైఫుల్లా బేగ్ అన్నారు.
అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని అధోగతి చేసేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఎమ్మెల్యే గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యావత్తు రాష్ట్రం సంతోషంగా ఉన్నింది. క్యాలెండర్ రూపొందించి క్యాలెండర్ ప్రకారము సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం మాది. ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు రోజు పనిచేశారు. ఈరోజు మీరు కేవలం పెన్షన్ల తప్ప మీరు చేసేది ఏదన్నా ఉందా? మీ సూపర్ 6లో మీరేమైనా అమలుపరిచారా? అవన్నీ మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే మీరు పనిగా పెట్టుకున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మీరు ఆత్మవిమర్శన చేసుకోండి, తెలుస్తుంది. ఆయన హయాంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా అభివృద్ధి జరిగిందని కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ ఇంటికి ఎమ్మెల్యే అనే కార్యక్రమం లోకల్ శాసనసభ్యులు అనంత దగ్గుబాటి ప్రసాద్ గారు వెళ్తున్నారు. ఆయన కామన్గా వెళ్ళిన చోటంతా ఏం చూసినా కూడా మేము వచ్చినాకనే మార్పు జరిగింది, ముందు జరగలేదు, ముందు చేయలేదు అంటున్నారు. నిన్నటి రోజు కూడా ఒక రోడ్డు వర్క్ చూసేదానికి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రోడ్లకి మోక్షం అన్నారు. అంటే మేము రోడ్లే వేయలేదా? అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన సారథ్యంలో గత 5 సంవత్సరాల్లో అనంతపురం నగరంలో 67 కిలోమీటర్ల మేరకు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేసినారు. నిజమా కాదా? మున్సిపల్ ఆఫీసులో డేటా తెప్పించుకుని చూడండి ఎమ్మెల్యే గారు, తెలుస్తుంది. చెప్పాలని ఏదో చెప్పొద్దండి, వాస్తవం ఏదని చెప్పండి, మేము కూడా దాన్ని స్వాగతిస్తాం. గతంలో గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రతి డివిజన్లో అట్ ఏ టైం ప్రతి డివిజన్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో కానీ, మండలాల్లో కానీ, హెడ్ క్వార్టర్లలో కానీ అట్ ఏ టైం గడప గడపకి మన ప్రభుత్వం నిధుల ద్వారా వర్కులు అట్ ఏ టైం జరిగినాయి. అలా మీరు చేయగలుగుతారా? మేము చేసిన పనులు కావా అవి? మేము వేసిన రోడ్లు కాదా? మేము వేసిన డ్రైన్లు కావా? ఏమీ చేయకుండానే 5 ఏళ్ళు మేమున్నామా? చెప్పేటప్పుడు అది నిజమా కాదా అని నిర్ధారించుకోండి. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చెప్పి మీరు చదివేసి మీరు తప్పు చేసినట్టుగా ఉండద్దండి. మరో విషయం, ఈ మధ్యనే మీరు ఒక వీడియో టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించిన కమిషనర్ గారు ఎందుకు మారిపోయారు, వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఉండడం లేదు అనే విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయని పనులకు కూడా బిల్లులు పెట్టారన్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, ఈ 7 నెలల కాలంలో మేము మిమ్మల్ని అడుగుతున్నది ఏంటి తెలుసా? అసలు అనంతపురంలో వర్క్లే జరగడం లేదు, ఎలక్షన్ల ముందు ఆగిపోయిన వర్కులు కూడా ఇప్పటిదాకా జరగలేదు. ఆ వర్కులను ఒక ప్రణాళికబద్ధంగా స్టార్ట్ చేపియండి, కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడండి, అనంతపురం అభివృద్ధికి తోడ్పడండి అని చెప్పి మిమ్మల్ని కౌన్సిల్ సాక్షిగా రిక్వెస్ట్ చేసుకున్నాము. దాన్ని పక్కన పెట్టేసి మేము చేయని బిల్లులకు వర్క్ చేయమన్నామంట. వర్క్లే జరగలేదు బాబు అంటే మీరు వర్క్ చేసినారు, చేయని వర్కులకు బిల్లులు పెట్టారు, కమిషనర్ గారు వెళ్ళిపోయారు అంటున్నారు. మీరు నిరూపించండి, అదే నిజమైతే నేనైతే ఖచ్చితంగా రాజీనామా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా మేము మున్సిపల్ ఆఫీసులో కానీ మున్సిపల్ అధికారులతో కానీ చేయని పనులకు బిల్లులు పెట్టడం కానీ అటువంటివి ఎక్కడా జరగలేదు. మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో కూడా నేనే ప్రశ్నించిన, సి బిల్లులు ద్వారా నామినేషన్ వర్కుల ద్వారా కోట్లాది రూపాయలు ఈ 3 నెలల కాలంలో జరుగుతున్నాయి, దీని గురించి మాట్లాడండి ఎమ్మెల్యే గారు అని చెప్పి మిమ్మల్ని నేను అడిగినాను. ఈ 7 నెలల కాలంలో ప్రభుత్వం ఎవరిది ఉండేది? కూటమి ప్రభుత్వమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా? పాలకవర్గం మేమైనా అధికారులు మీరు తెచ్చుకున్న అధికారులు, మీరు చెప్పిన వాళ్ళకే వర్కులు ఇస్తున్నారు, మీరు చెప్తేనే వర్కులు జరుగుతున్నాయి. ఇది సత్యం కాదా? మాట్లాడితే నిజం చెప్తే ఎవరైనా స్వాగతిస్తారు. ఇప్పటికైనా మేము ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, అనంతపురం అభివృద్ధికి గతంలో అనంత వెంకటరామిరెడ్డి గారు ఏం చేశారు, అంతకు మించి నేనేం చేయాలనే ఆలోచనతో ముందుకు రండి, అది ఖచ్చితంగా మంచి పని. అలా కాకుండా మేము చేసిన పనిని చేయలేదని మీరు చెప్పుకుంటూ తిరగడంతో ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. చివరిగా ఒక మాట, ఇప్పటికైనా అనంతపురం అభివృద్ధి కోసం రండి, మా పాలకవర్గం కూడా మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.